హాయ్ ఫ్రెండ్స్, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారండి? మీ అందరికీ శుభోదయం. మేమైతే చాలా బాగున్నాం. ఇంకా పొద్దు పొద్దున్నే పిల్లల్ని పంపించేసి వచ్చానండి స్కూల్కి. వాళ్ళకి టిఫిన్ వేసి వాళ్ళని రెడీ రెడీ అయ్యాక వాళ్ళని అయితే పంపించేశాను.
నాకేమాకమ్మా.
నీకే అది.
ఆహా, అయితే దాంట్లో ఏమాకు, నాకు వద్దు. నాకు నెయ్యి వేస్తే తినబుద్ది అవ్వలా. నిన్న కూడా వేసుకున్నా, నచ్చల. చిన్నప్పటి నుంచి నేను తిన్నాను అనమాట. అంటే ఇడ్లీలో నచ్చదు, మామూలుగా తింటా కానీ.
అయితే నువ్వు చట్నీ వేసుకో. అది ఫ్రెండ్స్, ఇంకా పొద్దున్నే ఇంకా నేను వచ్చి వేడిగా ఇడ్లీ చేసేసుకున్నాం. మాకు ఇవాళ అయితే చాలా పనులు ఉన్నాయి. ఈ పనులన్నీ చేసుకోవాలి. ఇవాళ ఆర్డర్స్ ఉన్నాయి చాలా ఇవ్వాల్సినవి ఇచ్చానమాట. పికిల్స్ ఉన్నాయి రెడీ చేయాల్సినవి, డ్రై ఫిష్ ఉన్నాయి చాలా క్లీన్ చేయాల్సినవి. ఇంకా దేవి రాలేదు, దేవి రాగానే ఇంకా స్టార్ట్ చేసి ఇంకా చూద్దాము.
ఇడ్లీ తినేసి అక్కడికి వెళ్ళిపోదాం అయితే.
ఎక్కడికి?
అదే డ్రై ఫిష్ క్లీనింగ్కి మధ్యాహ్నం వెళ్దామా?
మధ్యాహ్నం ఇప్పుడు వెళ్ళడం కుదరదు అసలు.
ఏ ఇంట్లో పనులన్నీ చేసుకొని కంప్లీట్ చేసుకుని వెళ్దామా?
ఇంట్లో పనులు, మళ్ళీ పచ్చడి ఉంది, చికెన్ పికిల్.
ఆహా, చెప్పావా మరి?
చెప్తా, ఎందాక దిగిరా షాప్.
సరే కానీ అయితే తినేసి వెళ్దాం.
నెయ్యి కారపొడి సూపర్ ఉంది. ఇది నల్లగారం మా ఇంట్లో చేసేదేనండి, టేస్ట్ అయితే అద్దరిపోయింది.
అల్ల పచ్చడి కొంచెం నాకు.
కారపొడి వద్దా?
చట్నీ అయ్యమా?
చట్నీ ఇంకా నిన్న చేసిందే ఉందండి, చట్నీ చేయలేదు ఇంకా మా ఇద్దరమే కదా అని ఇంకా అడ్జస్ట్ చేసేసుకుంటున్నాం అనమాట. కారపొడి ఇంకా ఎలాగో అల్లం చట్నీ కారపొడి అన్నీ ఉన్నాయి కాబట్టి.
అల్ల పచ్చడే నాకు బాగుండిద్ది టిఫిన్లోకి. అల్ల పచ్చడితో చాలా చట్నీ కొంచెం అల్ల పచ్చడి నంచుకొని తింటే చాలా బాగుంది.
నెయ్యి కారపొడి నాకు సూపర్.
ఓకే, ఇప్పుడైతే పచ్చి నెత్తళ్ళ కూర చూద్దామండి, టేస్ట్ అయితే ఎలా ఉందో. నాకైతే నోట్లోంచి నీళ్ళు వస్తున్నాయి, కలిపేదాకా ఆగలేను. ముందు ఒక చేప అయితే తీసుకొని తినేస్తాను అనమాట. భలే టేస్టీగా ఉన్నాయి నెత్తళ్ళు. ఇంటి దగ్గర పనంతా చేసుకొని ఒక రెండు రకాల పచ్చళ్ళు అవి ఉంటే చూసుకున్న తర్వాత మేమైతే బయలుదేరి ఇక్కడికైతే వచ్చామండి. అంటే ఇక్కడ చేపలు అయితే క్లీనింగ్ చేయాలన్నమాట. ఇప్పుడు మనకి ఈరోజు కావాల్సిన వరకు ఇక్కడ క్లీన్ చేసుకొని మనకి ఎంత కావాలో అంతవరకు అయితే తీసుకెళ్ళి మళ్ళీ ఇక్కడ ప్యాకింగ్ చేసి ఆ ప్యాకెట్లన్నీ మళ్ళీ ఆ పెద్ద సంచిలో వేసుకొని తీసుకెళ్ళి ఆ పచ్చళ్ళతో పాటు కలిపి బాక్స్ ప్యాకింగ్ అయితే చేయాలి మనం.
గొరకలు చేసావా?
నేనైతే గొరకలు చేసా, పండు గొరకలు.
పండు గొరకలు. గొరకల వాటి కన్నా ఈ తలకాయలే ఎక్కువ వచ్చినాయి. ఇక
తలకాయలు ఎక్కువ చూ ఏముందండి, ఇదిగో ఇక్కడ తీస్తాం అనుకోండి, ఇక్కడ తోక తీసేస్తాం, మధ్యలో ముక్కే కదా ఉంటుంది. మళ్ళీ ఇలాంటి జన కూడా మేము ఏం ఉంచం, లోపల మొత్తం తీసేస్తాం నీట్గా.
ఈ గొరకలు ఉన్నాయి ఇంకా చేయాల్సినవి. ఇవి చేసావా?
ఏ చేస్తా చక్కగా అరచేయంత ఉంది ఒక్కొక్క గొరక.
అవి ప్యాకింగ్ చేసేద్దాం. ఇవైతే మన తీసుకొచ్చిన తర్వాత బోట్ల దగ్గర ఇవి అయితే కొంచెం పచ్చిగా ఉంటాయండి. మనం అక్కడ తెచ్చినప్పుడు వాళ్ళు ఒక్కరోజు ఎండబెట్టిన ఇస్తారనమాట. వెయిట్ కూడా వాళ్ళ దగ్గర ఎక్కువ వచ్చిద్ది. మనం తీసుకొచ్చింది మనం ఇక్కడ కరెక్ట్గా మూడు రోజులు అయితే ఆరబెడతాం. ఎందుకంటే మనం కవర్లో పెట్టి ప్యాకింగ్ చేస్తాం. ఇలా క్లీన్ చేసిన తర్వాత కవర్లో పెట్టి ప్యాకింగ్ చేసినప్పుడు ఈ చెమ్మగా కానీ పచ్చిగా కానీ ఉంటే కనుక అవి ఏమైద్దంటే కవర్లో ఒక చెమ్మలాగా వచ్చిద్ది. ప్లస్ అది కాక మనం కొరియర్ వెళ్ళేసరికి ఒక్కోసారి మూడు రోజులు నాలుగు రోజులు అలా పట్టిద్ది. ఈలోపు అవి లైట్గా స్మెల్ అయితే వస్తాయి.
ఆరాలి
అందుకని మూడు రోజులు ఆరబెట్టిన తర్వాతే మేము ప్యాకింగ్ చేస్తాము. వెయిట్ కూడా చాలా వరకు మనం అక్కడ కొన్నదానికి అక్కడ పది కేజీలు తీసుకున్నాం అనుకోండి, మనం ఇక్కడ ఎండబెట్టి మన ఆరబెట్టుతాం కదా నాలుగు రోజులు మూడు రోజులు ఫ్యాన్ వేసి, ఈ ఫ్యాన్ అయితే తిరుగుతూనే ఉండిద్ది అవి ఆరే వరకు.
చలికి
ఈ మూడు రోజులు ఆరబెట్టేసరికి అవి వెయిట్ అయితే పది కేజీలకి ఒక ఆరు కేజీలు అలా వచ్చింది మనకు వెయిట్, ఏడు కేజీలు అంత వెయిట్ అయితే తగ్గిద్ది వాటర్ కంటెంట్ మొత్తం ఎండిపోయేసరికి. అది మరి విషయం. మీరు కూడా దయచేసి గమనించండి, అర్థం చేసుకోండి. కానాగంతలు చేస్తున్నావా?
కానాగంత
అవి మొత్తం చేసేసి అవి ప్యాక్ చేసేయాలి.
బాగున్నాయి కదా.
కానీ మన దగ్గర ఏదైనా ఫ్రెష్ది నీట్గా అందంగా ఉన్నది ఉండిద్ది, లేకపోతే అసలు లేదనే చెప్తాం వాళ్ళకి, అది లేదండి అని బాగోపోతే.
ఇప్పుడు ఎవరైనా కష్టం ఒకటే, డబ్బులు ఒకటే.
మళ్ళీ తీ మనం ఆ ఏసి వాళ్ళు వెళ్ళిన తర్వాత ఈ బాగోలేదండి లేకపోతే మంచిగా లేవు అని ఎందుకు ఆ మాట అనిపించుకోవడం. లేవని లేనప్పుడు అవి బాగోనప్పుడు లేవండి అని చెప్పేస్తే అయిపోద్ది.
అయిపో
ఇలా నీట్గా బాగుంది సరుకు, number one quality first quality అయితే కనుక పంపిస్తాం. చాలామంది బేరాలు ఆడుతున్నారు కానీ అంత రేట్ ఎందుకు ఇంత రేట్ ఎందుకు అంటారు ఒక్కొక్కళ్ళు తెలియని వాళ్ళు. కాకపోతే మార్కెట్లో ఇవి మూడు రకాలు ఉంటాయండి, మూడు క్వాలిటీలు. ఒక క్వాలిటీ వచ్చేసి నాలుగు వందలు ఉంటే ఒక క్వాలిటీ ఆరు వందలు, ఒక క్వాలిటీ ఎనిమిది వందలు అలా తేడా ఉండిద్ది. అది ఫస్ట్ క్వాలిటీకి ఆ క్వాలిటీలకి తేడా ఉంటాయి. కాకపోతే మీరు ఏంటంటే నాలుగు వందలకి ఇక్కడ మార్కెట్లో ఇస్తున్నారు కదా అన్నట్టుగా అనుకుంటారు. కాకపోతే ఆ క్వాలిటీని బట్టి రేట్లు ఉంటాయి అన్నమాట.
చేతిలో కలగలుగుతుంది.
ఎన్ని రోజులు చేసి
ఎండు రొయ్యలు అయితే పెద్ద రొయ్యలు అనమాట ఇవి.
మొన్న ఒక చేప ఉండాలి నాది అక్కడ,
బైబిల్ వేసుకుంది అంటుందా అండి ఎంత
ఆ, అదిగో.
ఇవైతే క్లీన్ చేసినాయి, ఇప్పుడు ప్యాక్ చేయాలి. ఇవి పెద్ద నత్తల్లో క్లీన్ చేసినాయి. ఇవైతే క్లీనింగ్ చేయలే ఇంకా. ఇది వచ్చేసి పండుగప్ప, పండుగప్ప చేప. ఇది పండుగప్ప చేప. ఇవి వంజిరాలు. చేసేద్దాం ఇంకా ప్యాకింగ్ చేసే ఏమైనా ఉన్నాయా? కానాగంతలు ఒకటి చేసేస్తే నేను ఈ పండుగప్ప చేస్తాను, పండుగప్ప వంజిరాలు చేసేస్తాను.
నువ్వు చేసే లోపల మేము సంజు కాటా వేసేద్దాం, నేను సీల్ వేసేస్తాను.
ఇవి వీటి వరకు వేసేయండి, రొయ్యలు నత్తల్లో ఇవన్నీ వేసేయండి.
బాగా ఫాస్ట్గా అయితే అక్కడికి వెళ్ళి ఆ ప్యాకింగ్ చేసుకోవాలి.
బటాస్ అయితే వాళ్ళ స్కూల్కి వెళ్ళా, పొద్దున్న కడుపులో నొప్పి వచ్చింది అన్నాడు, అందుకని చెప్పి ఇక్కడికి వచ్చాడు అనమాట ఇవాళ.
మధ్యాహ్నం హాస్పిటల్ తీసుకెళ్ళిన తర్వాత కడుపులో నొప్పి తగ్గిపోయింది. నన్ను తర్వాత ఆటాడు.
కాలువలో తెచ్చిరారే.
నువ్వైతే రాసుకొని ఏమేమి ప్యాక్ చేయాలో చెప్తే టక్ టక్కా ప్యాకింగ్ చేసేద్దాం. ఈలోపు నేను ఇది చేసేస్తాను. అయితే
కానీ
పండుగప్ప అయిపోయింది, నువ్వు ఏం చేస్తున్నావా?
చప్పటి కావడాలు చేస్తాం,
నువ్వు కాటా వేస్తున్నావు, గిన్నె పెట్టుకో, అలా రాదు కాటా, తేడా వచ్చింది. ఆ గిన్నె ఎవరా? బటాస్ ఇలా వేస్తున్నాడా?
ఏం తేడా వచ్చింది?
అయినా అది నీకు వీలుగా ఉండిద్ది గిన్నె పెట్టుకో.
అది చెప్పు, తేడా వచ్చింది.
తేడా వచ్చిందని చెప్తే అప్పుడు నువ్వు గిన్నె పెట్టుకుంటావు.
లేకపోతే మన నాకులాగా
నేను అస్సలు నేను చేసే దాంట్లో పర్ఫెక్షన్.
సీల్ వేసి డైరెక్ట్గా సంచిలో వేసేయి.
ఇగో అయిపోయినాయి.
ఇవి అయిపోయినాయా? ఈ పక్కన పెట్టేసి అయితే అవి నెత్తలు చేయాలంటగా కొంచెం అవి చేసేస్తే ఒకటి కంప్లీట్ చేసేయచ్చు.
డబ్బాకి వేసండి అసలు.
ఏమి బాధ ఇది? ఎప్పుడు మన ఇద్దరికే పడుతుంది ఏదో రా.
ఇల్లంతా కంపు కంపు, ఒళ్ళంతా కంపు కంపు. రోడ్డు మీదకి వెళ్తే జనాలు ఏంటి అక్కడ స్మెల్ వస్తుంది అంటున్నారా? ఏ నా దగ్గర కాదు, నా దగ్గర కాదు.
ఎక్కడ స్మెల్ అంటే కొండ చిట్టూరు. ముందు ఆయన వెళ్ళంగానే ముందు నువ్వు స్నానానికి వెళ్ళి, ముందు వచ్చింటికి వెళ్ళిపో, ముందు స్నానానికి అంటాడు ఇంట్లోకి వెళ్ళంగానే.
ఏంటి ఆకలి వేస్తుందని పునుగులు తెప్పించుకున్నారా?
వేడి వేడిగా తెచ్చిచ్చిండు.
ఈరోజు తెలుగులో ప్యాకింగ్ అనుకుంటున్నా, మరి ఏ టైం అయిపోద్దని.
బాగున్నాయా?
బాగుంది.
ఆడాడి బటాస్ వెళ్ళిపోయి
వెళ్ళిపోయాడు అన్న అంతో.
ఆడి బట్టలను తీసుకుని వెళ్ళిపోయాడా?
ఎండు చేపల దగ్గర ఫస్ట్ వచ్చి మేము ఇక్కడ అన్నం తినాలంటేనే ఏంటోలా ఉండే బయట కూర్చొని తినేవాళ్ళం.
ఉండి ఉండి అలవాటు అయిపోయింది, ఆ స్మెల్ అంటే తెలియదు ఇక.
ఇక అది తప్పదు, వృత్తి ధర్మం కాబట్టి మనం ఇంకా చేయాల్సిందే. బయటకు వెళ్తే మమ్మల్ని చూసి మా దగ్గర స్మెల్కి జనాలు వెళ్ళిపోతున్నారు, కానీ ఇక మాకైతే అలవాటైంది. ఒక వ్యాపారం, ఒక బిజినెస్ ఏదైనా చేసామంటే ఎన్నో అవమానాలు మనం ఎదుర్కోవాలి ఖచ్చితంగా. ఎందుకు చెప్తున్నాను నేనంటే నాకు అర్థమవుతుంది. అంటే ఇప్పుడు ఇదంతా చేస్తాము, మాకు ఏదో ఒకటి ఏదో పని పడింది మా ఆయనకి నాకు. బయట మొన్న పాపం మా ఆయన కవర్లు కొనడానికి వెళ్తే భయా కొంచెం కిందకి వెళ్ళవా అనేసి అన్నాడు. అంటే స్మెల్ వస్తుంది, డ్రై ఫిష్ స్మెల్ వస్తుంది. ఇంకా అవన్నీ మనం ఫేస్ చేయాలి తప్పదు. ఎన్ని అవమానాలు, ఎన్ని నిందలు, ఎన్ని పోరాటాలు, కానీ తప్పదు. ఇలా చెప్పామనుకోండి, ఏ మీరు డబ్బులు తీసుకోవట్లేదా అంటారు. ఖచ్చితంగా తీసుకుంటున్నాము, కాకపోతే ఇవన్నీ కూడా భరించాలి. అది అనమాట మాకు ఇంకా అలవాటు అయిపోయింది. ఇంకా ఎండు చేపల్లో కూర్చొని తింటున్నా కూడా పెద్ద తేడా ఏం తెలియట్లేదు అనమాట. అది సంగతి.
ఏం పని చేస్తున్నామని కాదండి, కష్టపడిన దాంట్లో ఏ పనైనా తప్పులేదు. మొన్న కూడా ఒకరు కామెంట్ పెట్టారు, ఎండు చేపలు అమ్ముకుంటున్నారు మీకు సిగ్గులేదా అని.
కోపం వచ్చింది దేవికి.
సిగ్గు ఎందుకండి, ఏదైనా చెడుపు దొంగతనమో ఒకరు మోసం చేసి బతికితేనే మనం సిగ్గుపడాలి. కష్టపడిన దానికి ఏ పనైనా ఆఖరి బాత్రూమ్లు కడిగినా నాకైతే సిగ్గులేదండి. అలాగే బతకాలి. ఒకరు మోసం చేస్తేనే మనం బతకలేము.
హలో,
కష్టపడిన దాంట్లో తప్పే.
కష్టపడిన దాంట్లో ఎలా బతికినా మనం బతకగలం. ఇదేనండి జీవితం. నేను నేర్చుకున్నా జీవితంలో.
ఇస్తా.
అదండి, ఇదైతే చెప్పగలను నేను. ఇంకోసారి ఎప్పుడు అలా కామెంట్ చేయకండి ఎవరైనా సరే.
ఓకే ఓకే,
ఫాస్ట్గా క్లీన్ చేసేస్తే ఫాస్ట్గా వెళ్దాం.
అయిపోయింది. ఇంకా పచ్చళ్ళు అయ్యాలి విడిగడి దేవి.
ఈ నెత్తళ్ళు అవన్నీ ఒక పక్క సర్దాం, రేపు చేసుకుందాం అవి. రేపు చేద్దాం నెత్తళ్ళు అయ్యి.
అదే
ఇప్పుడు ఆటలు పాటలు అన్నీ అన్నీ అయిపోయినాయి.
కింద ఏమైనా అయ్యింది పట్టాలు, మరి ఎందుకు పట్టాలించా నేను అక్కడ గుడ్డలు అన్నీ తీసారు.
ఫాస్ట్ కింద
క్లాత్ వేసేయాలి, ఒక క్లాత్ తెచ్చేసి
గుడ్డయి
క్లా పట్ట పెద్ద పట్ట వేసేద్దామా?
పెద్ద పట్టానా లేకపోతే
ఇది వేసేద్దాంలే మధ్య.
ఆ మూలక వేసేయి. అటే అటే వేసి ఆ రైలు తీసుకున్నా వీలుగా ఉంటుంది.
అదే
చూసారా ఫ్రెండ్స్, అంత ఈజీ కాదు ఉప్పు చేపలు చేయడం, చాలా అంటే చాలా కష్టం. దీని క్లీనింగే మాకు టైము.
చాలా టైం పట్టింది ఒకరోజు. ఆల్రెడీ మళ్ళీ ఒక మనిషిని పెట్టి చేపిస్తున్నాం కొన్ని, అయినా ఒకట్లా.
రొయ్యల వరకు వేరే మనిషిని పెట్టేసామండి. ఆవిడైతే వచ్చి ఒలిచి వెళ్ళిపోయిద్ది అనమాట. అంటే మనకి ఎన్ని కావాలి అనేది ఇక ఒలిసేసి వెళ్ళిపోయిద్ది అనమాట. రొయ్యలు పెట్టేసాము. ఇంకా రొయ్యలు కూడా పెట్టుకున్నామంటే మాకు అస్సలు అవ్వదు, ఇక ఇవ్వలేమన్నమాట.
అందించలేము ఇంకా ఆర్డర్స్.
ఆహా, అంటే అన్ని ఆర్డర్స్ ఉంటున్నాయి. ఇవి ఫిష్లు, ఇదేంటి డ్రై ఫిష్ కానీ మెత్తలు కానీ తీసుకున్న వాళ్ళే రిపీటెడ్ ఆర్డర్స్ వస్తున్నాయి.
తీసుకున్న వాళ్ళే మళ్ళీ మళ్ళీ ఫోన్ చేసి ఎక్కువ ఎక్కువైతే
అసలు మాకు మాత్రం అది మైండ్ బ్లోయింగ్ అసలు. ఎందుకంటే మన దగ్గర క్వాలిటీ ఎక్సలెంట్గా ఉండిద్ది. మీరు పది సార్లు చెప్తున్నాం అని అనుకోవచ్చు, ఎందుకంటే ఎన్ని సార్లు చెప్పినా మా దగ్గర క్వాలిటీ ఎక్సలెంట్గానే ఉండిద్ది, చాలా బాగుండిద్దండి. ఎందుకంటే బాగోకపోతే నచ్చకపోతే అసలు మేమే తీసుకురాము, అసలు అసలు మీకు చూపించను కూడా చూపించము. ఎందుకంటే మేము ఎన్నిసార్లు చెప్తున్నామంటే మీకు అంత మంచి క్వాలిటీ ఇవ్వాలి కాబట్టి ఎంత కష్టమైనా, ఎంత దూరమైనా, ఎంత నైట్ అయినా, చలి అయినా వెళ్ళి తీసుకొస్తాం అనమాట.
అయిపోయిందా?
అయిపోయింది అయిపోయింది ఫ్రెండ్స్. ఇప్పుడైతే మధ్యాహ్నం నుంచి డ్రై ఫిష్ అయితే చేసాం, కానీ ఇంకా ఆర్డర్స్ అయితే మిగిలిపోయినాయి. తెచ్చిన వరకు అయితే వేసేసాము, ఇంకా సరిపోలేదన్నమాట. ఇంకా రేపు పికిల్స్ ఉన్నాయి, రేపు ప్రాన్ పికిల్ ఒకటి, గోంగూర బోటి ఒకటి, ఇవన్నీ చేయాలన్నమాట. రేపు ఆర్డర్స్ అయితే ఇంకా మిగిలిపోయినాయి, చేయాల్సినవి చాలా ఉన్నాయి. ఇంకా అయిన వరకు అయితే పంపించేస్తున్నాము. మన వాళ్ళు అయితే కంగారు పడుతున్నారు, ఇంకా రాలేదు ఇంకా రాలేదని. కానీ అంత ఈజీ కాదండి. పొద్దున్న మొదలు పెడితే ఈ టైం ఇప్పుడు పదిన్నర అయింది టైము, ఇంకా మా పని అవ్వలేదు, మేము ఆపేసాం చేయలేక అదనమాట. ఇక మిగిలిన ఇంకా రేపు చేసుకోవాలన్నమాట. ఓకే ఫ్రెండ్స్, మరి ఇంకా ఇప్పుడు టైం పదయింది టైము. ఇదిగోండి పదయింది.
అది.
బాయ్స్ వస్తారు, కొరియర్ బాయ్స్ అనమాట, తీసుకెళ్ళిపోతారు బాక్సులు. ఇవన్నీ బల్క్ ఆర్డర్సే, అన్నీ బల్క్ ఆర్డర్సే వస్తున్నాయి. డ్రై ఫిష్ ఏవైనా కానీ ఇంకా చేయలేకపోతున్నాం చెప్పాలంటే, క్లీనింగ్ అది కూడా టైం పట్టేస్తుంది. ఇంకా ఇవాళ అయిన వరకు అయితే ఇప్పుడు పంపించేస్తున్నాను, ఎందుకంటే కంగారు పడుతున్నారు కాబట్టి. అంటే మేము ఏం చేస్తామంటే ఒకరోజు అన్నీ రెడీ చేసుకుంటాం పికిల్స్, ఒకరోజు ప్యాకింగ్ పెట్టుకుంటాం. కానీ అసలు అట్లా ఒప్పుకోవట్లేదు. ఏ ఈరోజు బుక్ చేస్తున్నారు, రేపటికల్లా అడిగేస్తున్నారు. ఇంకా అందుకని చెప్పి అయినా అయినట్టుగా ఏ రోజు ఆ రోజు పంపించేస్తున్నాం. ఓకే ఫ్రెండ్స్, చాలా అయితే అలసిపోయాం. ఇంకా దేవి కూడా ఇంక ఇక్కడే ఉంది, టైం పదయింది. ఇంకా ఇదన్నీ తీసుకొని కొంచెం క్లీన్ చేసుకొని దేవి కూడా బయలుదేరిద్ది. ఇగో వాళ్ళ పిల్లలు కూడా ఇక్కడే ఉన్నారండి. ఇంకా ఇంకా మాకైంది. ఇప్పుడైతే ఇవన్నీ పక్కకు సదిరేస్తాను, అతను వచ్చి తీసుకెళ్తాడు, మేము కూడా ఫ్రెష్ అయిపోతాం. మరి ఇవాళకి ఇదైతే వీడియో చూసారు కదా. ఆల్రెడీ మన దగ్గర చేసుకున్న వాళ్ళే మళ్ళీ రిపీటెడ్ ఆర్డర్స్ అనమాట. ఇవన్నీ కూడాను అన్నీ కూడా ఒక్కటో రెండో ఏళ్ళ మీద లెక్కేయచ్చు కొత్త ఆర్డర్స్, అన్నీ రిపీటెడ్ ఆర్డర్స్. అంటే మన దగ్గర అంత బాగుండిద్ది అనమాట, అంత ఎక్సలెంట్గా ఉంటుంది క్వాలిటీ అనేది. మీరు కూడా దయచేసి అయితే ఇక్కడ నెంబర్ ఇస్తున్నాం కదండి, ఈ నెంబర్కి అయితే మీరు చక్కగా ఆర్డర్ అయితే చేసేసుకోండి చక్కగా. ఫోన్ చేసినా వాట్సాప్ చేసినా ఏదైనా పర్లా, ఎక్కువగా వాట్సాప్ చేయడానికి ట్రై చేయండి. ఫోన్ అంటే కొంచెం బిజీగా ఉంటాం కదా మేము, వాట్సాప్ చేయడానికి ట్రై చేయండి. ఫోన్ చేసినా కూడా తీస్తాను. ఒకళ్ళిద్దరు అంటున్నారు ఫోన్ తీయట్లేదు ఫోన్ తీయట్లేదు అంటున్నారు. అసలు నైంటీ నైన్ పర్సెంట్ నేను తీస్తానండి. ఆ వన్ పర్సెంట్ ఎక్కడైనా నేను ప్రేయర్కి వెళ్ళినా చర్చిలో ఉన్నా అప్పుడు మాత్రమే తీయను. ఇంట్లో ఉంటే ఖచ్చితంగా, ఇంట్లో ఉన్న వర్క్లో ఉన్నా ఎలా ఉన్నా ఖచ్చితంగా అయితే తీస్తాను. కానీ ఎక్కువ అయితే మీరు వాట్సాప్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ పెట్టండి. అది ఫ్రెండ్స్, మరి మీరు కూడా త్వరపడండి. తెచ్చి తెచ్చినట్టు అయితే అయిపోతున్నాయి. అయిపోయిన తర్వాత ముందు వీడియో చూసి సంజు గారు నాకు అది కావాలంటే అవ్వదు. మీరు ఇప్పుడే చక్కగా ఆర్డర్ అయితే చేసుకోండి. పికిల్స్ మాత్రం సూపర్గా ఉంటాయి మన దగ్గర. వెజ్ పికిల్స్ కానీ నాన్ వెజ్ పికిల్స్ కానీ. ఇప్పుడు మనం పొడులు కూడా ఇస్తున్నామండి. నల్లగారం, రొయ్యల కారం, అబ్బబ్బా ఏం టేస్ట్ అండి అసలు. కొంచెం నేను పొద్దున అసలు ఉత్తి నల్లగారం వేసుకునే తిన్నాను నేను ఇవాళ, అంత కమ్మగా ఉంది. కొంచెం నెయ్యి వేసుకొని సూపర్ అంటే సూపర్ ఉంది. ఓకే, మరి మీకు ఏం కావాలన్నా కూడా ఆర్డర్ అయితే పెట్టేసుకోండి. మరి ఈ వీడియో ఇవాళకి ఇంతే అండి. మరి ఒక వీడియో ఎలా అనిపించిందో కూడా కామెంట్ కూడా చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, మరి ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్తగా ఎవరన్నా మన ఛానల్ చూస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి. మరి ఒక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. బాయ్.